హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈ వీడియో వచ్చేసి కట్ శారీస్ చూపిస్తాను, అలానే ఫుల్ శారీస్ కొన్ని అవైలబుల్ ఉన్నాయి కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి five five meters five point seven five మధ్యలో ఉంటుంది, అంటే మూడు ముక్కలుగా వస్తుంది అనమాట. ఈ శారీ వచ్చేసి త్రీ కట్ పీసెస్గా వస్తుంది. ఎవరికైనా డ్రెస్సెస్కి యూజ్ అయితే కనుక బుక్ చేసుకోండి. కొన్ని మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఇవి కూడా నేను మంచి ఆఫర్లు అయితే పెడుతున్నాను. ఓన్లీ వన్ థర్టీ రూపీస్ అండి. మీరు ఎన్ని బుక్ చేసుకున్నా షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్, ఓకేనా? Five point two five to five point seven five వస్తుంది, ఓకేనా? ఫైవ్ అయితే కంపల్సరీ ఉంటుంది, ఫైవ్ పాయింట్ టూ ఫైవ్ కూడా ఉంటుంది, ఓకేనా? ఫైవ్ పాయింట్ సెవెన్ ఫైవ్ మధ్యలో వస్తుందండి. మూడు ముక్కలుగా వస్తుంది శారీ అనేది, ఓకేనా? దీంట్లో కలర్స్ అయితే చూపిస్తాను. ఎన్ని బుక్ చేసుకున్నా షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అండి. ఫాస్ట్గా కలర్స్ అయితే చూపిస్తాను, కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. Green colour only one thirty rupees అండి. ఇవి వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఓకేనా? ఆ బాందిని స్టైల్ వచ్చేసి వన్ థర్టీ రూపీసు. ఇవి ప్యూర్ జార్జెట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఓకేనా? One fifty rupees. Dark pink colour అండి ఇది. ఇది కూడా వన్ ఫిఫ్టీలోదండి. సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చింది, వన్ ఫిఫ్టీ ఓన్లీ. లైవ్లో అయితే ఇంకొక టూ డేస్ వరకు, లేదంటే రేపటి వరకు అయితే పెట్టను. తర్వాత మళ్ళీ లెవెన్ థర్టీకి లైవ్ అనేది కంటిన్యూ చేస్తాను. ఈరోజు రేపు మోస్ట్లీ ఉండదు, తర్వాత నుంచి కంటిన్యూ చేస్తాను. ఒకవేళ లైవ్ ఉన్నట్టయితే మార్నింగ్ షార్ట్లో లైవ్ టైం అనేది మెన్షన్ చేస్తాను, ఓకేనా? ఇది కూడా వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇదిగోండి, ఇది కూడా వన్ ఫిఫ్టీ రూపీస్, ఓకేనా? వన్ ఫిఫ్టీ రూపీస్ ఇవి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఇవన్నీ పేమెంట్లు రానివ్వండి. ఇదిగో నేమ్స్ కూడా రాసి పెట్టుండి, నెంబర్స్ కూడా, ఓకేనా? ఇది వన్ థర్టీ ఏనండి. వన్ థర్టీవి ఇవి టూ పీసెస్ ఉన్నాయి. సేమ్ వన్ థర్టీవి టూ పీసెస్ ఉన్నాయి. ఇవన్నీ వన్ థర్టీలో అండి. ఇదిగోండి, ఇది వన్ థర్టీయే. ఈ గ్రీన్ కలర్ వచ్చేసి త్రీ పీసెస్ ఉన్నాయండి, ఓకేనా? త్రీ పీసెస్ ఉన్నాయి. పింక్ వచ్చేసి సింగిలేనండి. ఇవి వచ్చేసి వన్ థర్టీలోవి టూ ఉన్నాయి, ఓకేనా? లైవ్ అయితే మోస్ట్లీ చెప్పాను కదా, ఉన్న రోజు రేపు కానీ ఎల్లుండి నుంచి కానీ పెడతాను. మోస్ట్లీ షార్ట్లో లైవ్ టైమింగ్ అనేది మెన్షన్ చేస్తాను, ఓకేనా? వన్ థర్టీ అండి, ఇవన్నీ వన్ థర్టీ. ఇవి టూ పీసెస్ ఉన్నాయి. ఇదిగోండి గ్రీన్ కలర్వి ఫోర్ పీసెస్ ఉన్నాయండి గ్రీన్.
ఇది వన్ ఫిఫ్టీది, వన్ ఫిఫ్టీది, ఇది వన్ ఫిఫ్టీది, ఇది వన్ థర్టీది. ఎల్లో వచ్చేసి కూడా టూ ఉన్నాయండి వన్ థర్టీవి. టూగా త్రీ ఉన్నాయి, ఎల్లోవి త్రీ ఉన్నాయండి, ఎల్లోవి త్రీ ఉన్నాయి వన్ థర్టీవి. ఇవన్నీ త్రీ త్రీ కట్ పీసెస్ అయితే వస్తాయి. ఇది వన్ ఫిఫ్టీది. ఇది ఇంకొద్దిగా డార్క్ కలర్ ఉందండి, పెసరపచ్చ కలర్లో వస్తుంది. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా అయితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అలానే మిగిలిన ఫుల్ శారీస్ కూడా చూపిస్తాను ఇదే వీడియోలో. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇది pinkish shade, red reddish pinkish షేడ్లో వస్తుంది. ఈ ప్యాటర్న్లో టూ ఉన్నాయి, లీఫ్ ప్యాటర్న్లో టూ ఉన్నాయి. ఇదిగోండి ఇలా లీఫ్ డిజైన్తో. ఓకేనా? కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా అయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇదిగోండి ఈ చెక్స్ ప్యాటర్న్లో టూ. ఓకేనా? ఇప్పుడు ఫుల్ శారీస్ చూపిస్తా. Fancy sari four double nine అండి. షిప్పింగ్ మీరు ఎన్ని తీసుకున్నా ఫిఫ్టీ రూపీసేనండి. ఓకేనా? ఇవి ఫోర్ ఫిఫ్టీ అండి, ఫోర్ ఫిఫ్టీ. ఇవి two forty nine cotton saris, blouse అయితే ఉండదండి. కట్ శారీస్ అంటే జాయింట్ వేసే వస్తుంది. కట్ శారీస్ బ్లౌజ్ అయితే ఉండదండి, జాయింట్ వేసే వస్తుంది. టూ ఫార్టీ నైన్ అండి, ఓన్లీ టూ ఫార్టీ నైన్. ఇవి కొన్నే ఉన్నాయి, కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఓన్లీ టూ ఫార్టీ నైన్, చాలా బాగుంది. Two forty nine. ఇవన్నీ నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి. ఆఫర్లో పెట్టినవి ఏది నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి. Only two forty nine. ఈ శారీస్ వరకే అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ కట్ శారీస్ చూపిస్తాను. వన్ డబల్ నైన్ కట్ శారీస్ చూపిస్తానండి. ఇవి వన్ డబల్ నైన్ అండి. శారీ వచ్చేసి రెండు ముక్కలుగా అయితే వస్తుంది. వన్ డబల్ నైన్ షిప్పింగ్ మీరు ఎన్ని తీసుకున్నా ఫిఫ్టీ అండి. ఇప్పుడు చూపించిన ఈ వీడియోలో మొత్తంలో ఏ శారీస్ అయినా తీసుకోవచ్చు, మీకు ఒక్క షిప్పింగ్ మాత్రమే యాడ్ అవుతుంది. రన్నింగ్ బ్లౌజే వస్తుందండి, సపరేట్ బ్లౌజ్ అంటూ ఏం రాదు. ఇది ఒక కలర్, ఇవన్నీ వన్ డబల్ నైన్ అండి. ఓకేనా? మీకు కనిపించే కన్నా కొద్దిగా డార్క్ కలరే ఉంటుంది. ఈ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. పిస్తా గ్రీన్ కూడా ఉందండి. ఓకేనా? ఇవన్నీ టూ టూ పీసెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఓకేనా? కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను. ఓకేనా? Thank you అండి, thank you for watching. Next video cut pieces పెడతాను, అవైలబుల్ ఉన్న డోలా కట్ పీసెస్ పెడతాను. ఓకేనా?